Hi friends, Annadata Sukhibhava పథకం కింద మనకైతే ప్రతి రైతుకి 20,000 అయితే ప్రభుత్వం ఇవ్వనుంది కదా. ప్రధాని నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం అందించే PM Kisan 6,000తో పాటు AP ప్రభుత్వం మరో 14,000 కలిపి ఏడాదికి 20,000 సాయంగా రైతన్నలకైతే ప్రభుత్వం అందించనుంది. మొత్తం 3 విడతల్లో 20,000 రైతులకైతే ఇవ్వనుంది. ఏ నెలలో మొదటి విడత డబ్బులు జమ చేస్తారు? ఈ పథకానికి దరఖాస్తు ప్రక్రియ ఏ నెల నుండి మొదలవుతుంది? ఎలా అప్లై చేసుకోవాలి? అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటి? ఈ కంప్లీట్ డీటెయిల్స్ అన్ని నేను మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకునేలా అయితే చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మిస్ అవ్వకూడదంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనకి annadata sukhibhava పథకం మార్చి నెలలో అయితే దరఖాస్తు ప్రక్రియ అనేది ప్రారంభమైతే కానుంది. రైతుకు ఇవ్వాల్సిన 20,000 రూపాయలు 3 విడతల్లో నేరుగా రైతుల యొక్క బ్యాంక్ అకౌంట్స్లో అయితే జమ చేయనున్నారు. మనకి PM Kisan పథకానికి ఇస్తున్న 6,000తో పాటుగా అదనంగా 14,000 రూపాయలు కలిపి మొత్తం 20,000 రూపాయలు అయితే ప్రభుత్వం రైతన్నలకు అయితే ఇవ్వనుంది. భూమి లేని కౌలు చేసే రైతులు కూడా ఈ పథకానికి అయితే అర్హులన్నమాట. ఇక దరఖాస్తు ప్రక్రియ చూసుకుంటే దరఖాస్తు ప్రక్రియ మనకి మార్చిలో అయితే ప్రారంభం కానుంది. అంటే ఈ నెలలోనే దరఖాస్తు ప్రక్రియ అయితే ప్రారంభం కానుంది. అర్హత కలిగిన ప్రతి రైతు ఆన్లైన్ ద్వారా లేదా వాలంటీర్ల సహాయంతో ఈ పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ పథకానికి అప్లై చేసుకోవటానికి కావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డ్, రైతు భరోసా గుర్తింపు కార్డు, బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్. కౌలు రైతులు అప్లై చేసుకుంటున్నట్లయితే కనుక వాళ్ళు ల్యాండ్ లీజ్ అగ్రిమెంట్ కూడా వాళ్ళైతే సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. రైతులు కంపల్సరీ ప్రభుత్వం ప్రకటించే దరఖాస్తు తేదీలను ఎప్పటికప్పుడు రైతు భరోసా కేంద్రాల నుంచి కానీ వాలంటీర్ల నుంచి కానీ ఎప్పటికప్పుడు కనుక్కుంటూ అయితే ఉండండి దరఖాస్తు డేట్స్ కోసం. అలానే ఈ ప్రూఫ్స్తో పాటు ఇంకేమైనా డాక్యుమెంట్స్ మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటే కనుక మీకైతే వాలంటీర్లు కానీ మీరు కేంద్రాలకు కానీ వెళ్తే కనుక వాళ్ళైతే చెప్తారు. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.